మనకు నేర్పిస్తున్నాడు. పక్షిరాజు ఉన్నతమైన స్థానంలో ఉండి చక్కగా గృహం కట్టుకుంటాడు, చక్కగా ఆహారము తీసుకొని వచ్చి తన పిల్లలకు పెట్టే ప్రయత్నం చేస్తాడు. ఆ పిల్లలంట నోరు తెరిస్తే తకాక్కుమని ఆహారం అంట ఆ పిల్లల నోట్లోనే పెడుతుందంట. దేవునికి స్తోత్రం. దేవుడు కూడా వాక్యంలో మాట దేవుడు మనకి చెప్పాడు, ఏంటో తెలుసా? నీ నోరు బాగుగా తెరుము, నేను దానిని నింపెదను అని దేవుడు అద్భుతమైన వాగ్దానం ఇచ్చాడు. దేవునికి స్తోత్రం. తెరువు నీ నోరును ప్రభు కొరకు, పాడు నీ నోరును ప్రభు కొరకు, నీ స్వరాన్ని ప్రభు కొరకు ఉపయోగించు, నీ నోటిని ప్రభు కొరకు ఉపయోగించు. నువ్వు ప్రభు కొరకు ఉపయోగించే ప్రయత్నం చేస్తే దేవుడు తలాంతులను, దేవుడు ప్రత్యేకమైన జ్ఞానాన్ని దేవుడు నీకే ఇవ్వడానికి ఇష్టపడుతున్నాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. రైట్, ఇంతవరకు బాగానే ఉంది. పక్షిరాజు పిల్లల్ని చక్కగా పోషిస్తూ ఉంటుంది. ఇప్పుడు ఆహారం తింటూ తింటూ హాయిగా పిల్లలు చక్కగా జీవిస్తూ జీవిస్తూ పిల్లలు ఏమవుతారండి? పెద్దగా అవుతారు. పిల్లలు ఏమవుతారండి? పెద్దగా అవుతారు. ఈ పిల్లలు పెద్దగా అవుతూ ఉండే కొలది ఇప్పుడు పక్షిరాజు ఒక నిర్ణయానికి వస్తారు. ఆ నిర్ణయం ఏంటో చదువుదాం. ఒకసారి మీ చేతుల్లో పరిశుద్ధ గ్రంథం తీసుకునండి. ద్వితీయోపదేశకాండం 32వ అధ్యాయం. ద్వితీయోపదేశకాండము తీసారండి. 32వ అధ్యాయం 11వ వచనం. పక్షిరాజు తన గూడు రేపి తన పిల్లల పైన అల్లాడుచు రెక్కలు చాపుకొని వాటిని పట్టుకొని తన రెక్కల మీద వాటిని మోయినట్లు. చాలు. ఇప్పుడు పక్షిరాజు ఏం చేస్తుంది అని అంటే, పిల్లలను చూస్తూ చూస్తూ వాళ్ళు చక్కగా సోఫాల్లో అనగా ఆ గూడులో ఆ పీచు పదార్థం దగ్గర హాయిగా జీవిస్తూ జీవిస్తూ పెద్ద పెద్దగా అవుతూ పెద్దగా అవుతూ ఉన్నప్పుడు పక్షిరాజు ఒక నిర్ణయానికి వస్తుందంట. రే పిల్లలు, నేను తెచ్చి పెడతా ఉంటే హాయిగా తింటూ పెరుగుతున్నారు పెరుగుతున్నారు, ఇప్పుడు మీకు వయసు వచ్చింది, ఇప్పుడు నేను ఒకటి చేయబోతున్నానని పిల్లలకి చెప్పదంటండి. ఏం చేస్తుందంటే, తను అద్భుతంగా గూడుని నిర్మించుకుంది కదా, తను అద్భుతంగా పీచు పదార్థాన్ని నిర్మించుకుంది కదా, ఇప్పుడు ఏం చేస్తుందో తెలుసండి? ఆ పీచు పదార్థాన్ని ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా పక్షిరాజు లాగేస్తుంది. ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా లాగేస్తుంది. అలా లాగేస్తున్నప్పుడు పీచు పదార్థం అంతా పోతూ ఉంటే ఏమొస్తుందండి? ముళ్ళతో కూడిన ఆ గూడు ఉంది కదా, ఆ ముళ్ళులు స్లో స్లోగా స్లో స్లోగా పిల్లలకు గుచ్చుకుంటూ ఉంటాయి. ఇప్పుడు పక్షిరాజు ఏం చేస్తుందంటే తన గూడును రేపుతుంది. అలా గూడును రేపినప్పుడు పిల్లలకు ఆ ముళ్ళు గుచ్చుకుంటూ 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 ఉన్నప్పుడు ఆ గూడును కూడా చెదరగొట్టే ప్రయత్నం చేసినప్పుడు ఆ పక్షిరాజు అంట అంత ఉన్నతమైన స్థానం నుంచి సుమారు 6000 అడుగుల ఉన్నంత గృహం నుంచి అపాక్కుమని ఆ పిల్లలు పడిపోతాయి.
పడిపోతూ ఉంటే పక్షిరాజు ఎంత తెలియగలిగింది తెలుసా? నా పిల్లలకు రెక్కలు వచ్చే వయసు వచ్చింది. దేవునికి స్తోత్రం. నా పిల్లలు ఇప్పుడు రెక్కలు చాపి నావలే పైకి ఎగరాలంటే వారు కింద పడక తప్పదు. వాటి రెక్కలను వాటి ఉపయోగించుకోవాలి. నా పిల్లలు వాటి కలిగి ఉన్న రెక్కలు గూడులోనే ఉపయోగించుకోలేవు. ఆహారం తెచ్చి పెడతా ఉంటే తినేస్తుంది, చక్కగా ఉంటుంది. గూడులో నా పిల్లలు తన రెక్కలను ఉపయోగించుకోలేదు. అది ప్రాక్టికల్గా చూపిస్తేనే ఉపయోగపడుతుందని చెప్పేసి ఆ పీచు పదార్థం అంతా తీసేస్తూ ఉంటే పిల్లలకు ముళ్ళు గుచ్చుకుంటూ ఉంటే ఆ పిల్లలు అంటారంట, మా మమ్మీ ఏంటి మా డాడీ ఏంటి ఇప్పటి వరకు ప్రేమగా చూసుకున్నారు, మంచి ఇల్లు కట్టించారు, మంచి పీచు పదార్థంతో సోఫా రెడీ చేయించారు, చక్కగా హాయిగా మేము ఉంటున్నాం, మా యొద్దకే ఆహారం తీసుకొచ్చి మా నోట్లోనే పెట్టారు. ఇప్పుడు మా మమ్మీ మా డాడీ ఏంటి ముళ్ళులు గుచ్చుకుంటా ఉంటే కూడా కఠినంగా కఠినంగా వ్యవహరిస్తున్నారని తల్లి మీద తండ్రి మీద కోప్పడతారంట. ఆ పక్షిరాజు మీద పక్షిరాణి మీద ఈ పిల్లలు కోపడతాయంట. చూడండి, ఆధ్యాత్మిక జీవితంలో మనల్ని దేవుడు ఈ పాఠాన్ని మనకు నేర్పిస్తుంది. కొన్నిసార్లు తల్లిదండ్రులు పిల్లలకి వారు వయసు వచ్చినప్పుడు, వారు కష్టపడేటటువంటి వయసు వచ్చినప్పుడు, వారు కష్టపడి వారి కాళ్ళ మీద వారు నిలబడేటటువంటి పరిస్థితి ప్రతి తల్లి తండ్రి తీసుకొచ్చినప్పుడు కొంతమంది పిల్లలు కూడా చాలా కోపడతారు. చిన్నప్పటి నుంచి ఏ పని చెప్పలేదు, ఇప్పుడు మా డాడీ ఈ పని చెప్తున్నాడు, ఆ పని చేసుకోవాలి, ఈ పని చెప్తున్నాడు, మా మమ్మీ వంట పని చేయమని చెప్తుంది, ఆ అంట్లు తోమని చెప్తుంది, ఆ ఇల్లు ఊడమని చెప్తుంది అని ఆడపిల్లలు అయితే వాళ్ళ మమ్మీ మీద కోపడతారు, మగపిల్లలు అయితే వాళ్ళ డాడీ మీద కోపడతా ఉంటారు. ఆ కోపపడుతున్నారే కానీ అర్థం చేసుకుంటే ఎంత అద్భుతంగా ఉంటుందో జీవితం. అర్థం చేసుకుంటే నిజంగా రేపొద్దున్న ఈ పనులను నేర్చుకుంటేనే కదా వివాహమైన తర్వాత ఒక కుటుంబంలోనికి వెళ్ళిన తర్వాత నా కుటుంబం బాగుంటుందనే కదా నా తల్లి నాకు ఈ మాటలు నేర్పిస్తున్నారు, ఈ పాటలు నేర్పిస్తున్నారని ఆలోచించారు. కానీ ఈ రోజుల్లో పిల్లలు డబ్బు తీసుకొచ్చేంత వరకు తల్లిదండ్రులు ఏ లోటు చూసుకుంటుండగా సమస్తము సమకూర్చి పెడుతుంటే మా డాడీ గ్రేట్, మా మమ్మీయే గ్రేట్ అంటారు. కాస్త ఇంట్లో పరిస్థితులు కష్టం వచ్చి నువ్వు కూడా కష్టపడు నాయన, నువ్వు కూడా చెయ్యే నాయన అంటే పిల్లలు అంతవరకు పెరిగిన పిల్లలు తల్లిదండ్రుల మీదనే రివర్స్ అయిపోతున్నారు. పక్షిరాజు చేసింది కరెక్టా కాదండి? కరెక్టే. గూడును రేపితే కానీ పిల్లలు పైనుంచి పడితేనే కానీ తన రెక్కలు చాపవు, అలా రెక్కలు చాపితేనే కానీ పిల్లలకు రెక్కలు వచ్చి ఎగరగలుగుతాయి. ఇది పక్షిరాజు తీసుకున్న అద్భుతమైన నిర్ణయం. కానీ ఈ రోజుల్లో చాలామంది తల్లిదండ్రులు ఇలా పక్షిరాజు తీసుకున్న నిర్ణయాన్ని తీసుకోలేకపోతున్నారు. పిల్లోడికి వయసు వస్తుంది, అయినా సరే పప్పేసి నెయ్యేసి చేపల కూర పెట్టి అన్ని కూర పెట్టి తిను నాయనా తిను నాయనా, ఇంకా రెక్కలు రాకూడదా, కష్టపడే తత్వం నేర్పకూడదా? పిల్లోడు పెద్దోడైపోతూ ఉంటాడు, వయసు వచ్చింది, వాడు బయటకు వెళ్ళి కష్టపడాల్సిందే, అయినా మేపుతారు, అయినా మేపుతారు. అలా మేపి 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 చివరికి ఏం చేస్తుందో తెలుసా? రెక్కలు రాకుండా నువ్వే చేస్తావు.
అది మగపిల్లోడైనా ఆడపిల్లలైనా వారికి ఒక వయసు వచ్చిన తర్వాత వారు కాళ్ళ మీద నిలబడే పరిస్థితికి వారికి తెలియచేయాలి. అలా తెలియచేసినప్పుడు వారు మనం తల్లిదండ్రులుగా ఉంటున్న వారు పిల్లలకి శత్రువులుగా మారుతున్నట్టుగా కనబడతారే కానీ తర్వాత అది వారికి ఆశీర్వాదం. ఆ ఆశీర్వాదాన్ని పిల్లలకి నేర్పించేవారుగా ఉండాలి. ఇంకా ఆ పక్షిరాజు ఆ గూడును రేపినప్పుడు పిల్లలు చాలా కోప్పడిపోయి కోప్పడిపోయి ఇంకా చాలా విసుక్కునే ప్రయత్నం చేస్తారట. ఇంకా మొత్తం పుల్లలన్నీ కూడా గూడుని చెదరగొట్టే ప్రయత్నం చేస్తే పిల్లలన్నీ టమానని అంత 6000 అడుగులతో ఉన్న పిల్లలంట అమాంతంగా పడిపోతూ ఉంటారు. అలా పడిపోతూ ఉన్నప్పుడంట ప్రారంభంలో చాలా ఇంకా మమ్మల్ని చంపడానికే మా డాడీ మా మమ్మీ ఇలా చేశారని చెప్పేసి 6000 అడుగులో నుంచి పడుతున్న ప్రారంభ దశలో అలా ఇంకా కోపంతో తల్లిదండ్రుల కోపంతో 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 ఉంటారు. అలా కోపంతో కోపంతో ఉండి కిందికి వచ్చేసరికి ఇంకా కిందికి పడిపోతున్న టైంకి మెల్లగా రెక్కలు అలా పిల్లలకి రెక్కలు వస్తాయి కదండి, ఆ రెక్కల్ని ప్రయత్నం చేసే ప్రయత్నం చేస్తుందంట. ప్రయత్నం చేసే ప్రయత్నం చేసినప్పుడు ఇంకా ఎగరలేని శక్తి రాదంట. అప్పుడు 6000 అడుగుల పైనున్న ఈ వీళ్ళ డాడీ అనగా పక్షిరాజు చూసి ఏం చేస్తుందో తెలుసండి? ఇందాక మనం చదువుకున్నాం కదా, ద్వితీయోపదేశ కాండం 32వ అధ్యాయం 11వ వచనం, రెక్కలు చాపుకొని వాటిని పట్టుకొని తన రెక్కల మీద వాటిని మోయును. దేవునికి స్తోత్రం. ఇంకా అది ఎగరలేకపోతుంది. నా పిల్లలకి ఇంకా కరెక్ట్ ఇంకా రెక్కలు ప్రయత్నం చేస్తున్నాయి కానీ ఎగరలేకపోతుంది. ఇప్పుడు నా పిల్లలను కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా నా మీద నుండి చెప్పేసి 6000 అడుగుల మీద ఉన్న పక్షిరాజు అమాంతంగా వచ్చి రెక్కలు చాపి ఆ పిల్లలు కిందికి పడిపోతున్న టైంలో ఆ పిల్లలంట రెక్కల మీద టక్మని పడతాయంట. ఆ పక్షిరాజు రెక్కల మీద టక్మని వాళ్తాయంట. ఇదేంటి ఎక్కడికి వచ్చేసాం, భూమి మీదకి వచ్చామా? లేదు, మా డాడీ భుజాల మీదకి వచ్చాం. దేవునికి స్తోత్రం. మనం పడిపోతున్నామని మా డాడీయే వచ్చి మనల్ని భుజాల మీద అనగా రెక్కల మీద మోసారని మళ్ళా సంతోషపడతాయంట పిల్లలు. సంతోషపడి ఈ పక్షిరాజు ఏం చేస్తుంది తెలుసండి? ఆ రెక్కల మీద పిల్లల్ని మోసుకొని మరలా 6000 అడుగులంత పైకి తీసుకెళ్తాయంట. అలా పైకి వెళ్తున్నప్పుడు అంట ఈ పిల్లలు ఇంకా అబ్బా మా డాడీ కఠినుడు అనుకున్నాం, మమ్మీ కఠినాలు అనుకున్నాం, కానీ మమ్మల్ని ఎంత ప్రేమించారు, మేము పడిపోతున్నామని చెప్పి మరలా మమ్మల్ని పైకి తీసుకెళ్తున్నప్పుడు ఎంత హాయిగా ఉందో అని ప్రపంచాన్ని చూస్తుంది అది పిల్లలు. ఆ పిల్లలు ప్రపంచాన్ని చూసి హాయిగా సంతోషించే టైంలో మళ్ళా పక్షిరాజు ఏం చేస్తుంది తెలుసా? మళ్ళీ పైనుంచి పడేస్తున్నాడు. మళ్ళా కోపం వస్తుంది అంట, మళ్ళా కింద పడిపోతా ఉంటే మళ్ళా పక్షిరాజు పట్టుకొని మళ్ళా పైకి లేపుతుందంట. అలా కొన్ని ఆ ప్రాసెస్ గుండా వెళ్తున్నప్పుడంట చివరికి పక్షిరాజుకు ఒక నమ్మకం వస్తుందంట, నా పిల్లలకి రెక్కలు వచ్చేసాయి అనే నమ్మకం వచ్చినప్పుడు వదిలిపెట్టినప్పుడు అంటండి ఆ పిల్లలు మెల్లమెల్లగా మెల్లమెల్లగా రెక్కలు చాపి ఇలా ఎగురుతాయంట. తమ తండ్రితో అనగా తమ తల్లితో తండ్రితో సమానంగా ఆ పిల్లలు కూడా ఎగురుతాయంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుడు కూడా మనల్ని ఇదే ఆశిస్తున్నాడు.
కష్టాలను పంపిస్తాడు దేవుడు కొన్ని సందర్భాల్లో. ఎందుకు? దేవుడు కఠినుడా? కాదమ్మా. నీ ఆత్మీయ అనే రెక్కలు నువ్వు చాపి పైకి ఎగరాలనే దేవుడు కొన్ని కొన్ని సందర్భాల్లో కష్టాలను పంపిస్తాడు, నష్టాలను పంపిస్తాడు, ఇబ్బందులు పంపిస్తాడు, భయంకరమైన పరిస్థితులు పంపిస్తాడు. ఆ పరిస్థితుల్లో నీ విశ్వాసాన్ని ప్రభువు యొక్క బండ మీద, క్రీస్తు అనే బండ మీద కట్టబడినట్లయితే నువ్వు విశ్వాసంలో ఇంకా ఉన్నతమైన స్థానంలోకి వెళ్తావు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రారంభ క్రైస్తవుల గురించి నేను మాట్లాడట్లేదు, కానీ దేవునిలో బలంగా జీవిస్తున్న దేవుని బిడల కంట కష్టాలను దేవుడు ఎందుకు తీసుకొస్తాడంటే వాటిని ఆశీర్వాదాలుగా మారుస్తాడు. బైబిల్ గ్రంథంలో ఎక్కడైనా చూసుకోండి, దావీదుకు దేవుడు గొలియాతును ఎందుకు తీసుకొచ్చాడు? దావీదును దేవుడు రాజుగా చేయడానికి తీసుకొచ్చాడు. దేవునికి స్తోత్రం. ఎవరినైనా షద్రక్, మేషక్, అబేద్నెగో వారికి అగ్నిని దేవుడు ఎందుకు తీసుకొని వచ్చాడు? వారిని ఆ దేశమందరిలో ప్రధానులుగా చేయడానికి దేవుడు తీసుకొచ్చాడు. దానియేలుకు, అంత ప్రార్థనాపరుడైన దానియేలుకు సింహాలు బోన్లో వేయడానికి దేవుడు ఎందుకు అనుమతించాడు? దానియేలును దేవుడు ఆ దేశంలోని ఉన్నతమైన వ్యక్తిగా నిలబెట్టాలని దేవుడు అనుగ్రహించాడు. దేవుని బిడలకు కష్టాలండి, అవి ఆశీర్వాదాలే, అవి దీవెనలే, అవి సమృద్ధియే. కనుక కష్టాలు వస్తున్నాయని, బాధలు వస్తున్నాయని, సమస్యలు వస్తున్నాయని, ఇబ్బందులు వస్తున్నాయని కృంగిపోకండి. ఆ దేవుడి కష్టాలు నాకు అనుమతించాడంటే నేను ప్రార్థిస్తున్నప్పటికీ, వాక్యంలో ధ్యానిస్తున్నప్పటికీ, దేవుని మందిరానికి వస్తున్నప్పటికీ, సేవకు నేను సహకరిస్తున్నప్పటికీ, నా గుప్పెలను విప్పి దశంభాగాలు ఇస్తున్నప్పటికీ, అన్నీ వస్తున్నప్పటికీ ఇంత ఇబ్బందులు కూడా ఎందుకు వెళ్తున్నామని ఒకసారి ఆలోచన చేస్తే ఆ కష్టము నీ ఆశీర్వాదానికి, ఆ కష్టము నీ సమృద్ధికి, ఆ కష్టము నీ దీవెనలకే అని గుర్తించవలసిందిగా ప్రభు పేరట మనవి చేస్తున్నాం. ఆ పిల్లలంటండి, ఆ తల్లి ఆ పక్షిరాజు చేసే ప్రాసెస్ గుండా వెళ్ళినప్పుడు, తర్వాత రెక్కలు వచ్చినప్పుడు ఆ పిల్లలంటే అంట పక్షిరాజు పిల్లలు మా డాడీ హీరో అంటారంట. దేవునికి స్తోత్రం. మా డాడీ హీరో. ఒకవేళ మా డాడీ మా గూడును రేపకపోతే, పీచు పదార్థాన్ని తీయకపోతే, ఆ ముళ్ళులు గుచ్చుకునే పరిస్థితిని తీసుకురాకపోతే, పైనుంచి కిందకు పడేయకపోతే ఈరోజు మాకు రెక్కలు వచ్చేటివి కావు, మేము ఇంత పైకి ఎగిరే వాళ్ళము కాదు. ఇంత ఇబ్బందులు గుండా తీసుకెళ్ళినా మా డాడీ is real hero అని పక్షిరాజు పిల్లలు అనుకుంటాను. నేను నిజంగా చెప్తానండి, ప్రతి తండ్రి వారి బిడ్డలకు నిజమైన హీరో. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. తండ్రి ఎంత కష్టపడతాడో తెలుసండి. దారి గుండా వెళ్తూ ఉన్నప్పుడు ఒక బిర్యానీ రెస్టారెంట్ కనబడితే ఆ బిర్యానీ తినే డబ్బులు ఉంటాయి, కానీ ఈ డబ్బులు నా పిల్లలకు ఉపయోగపడతాయి, ఈ డబ్బులు నా కుటుంబానికి ఉపయోగపడతాయి అని తండ్రి సాక్రిఫైస్ చేస్తూ తన బిడ్డలను పోషిస్తాడు. అంతగా త్యాగం చేసి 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 పిల్లల్ని పోషించే ప్రయత్నం చేసి పిల్లల్ని పెద్దవారిగా చేస్తే, ఈ రోజుల్లో ఉన్న యవనస్తు పిల్లలను ఎవరిని హీరోగా చేసుకుంటున్నారండి? లోకంలో ఉన్న వారిని హీరోగా చేసుకుంటున్నారు. నీ ముఖం వాడికి తెలీదు, నువ్వెవడవో నాడికి తెలీదు, వాడికి బ్యానర్లు కట్టేస్తావు, పెద్ద పెద్ద బ్యానర్లు కట్టేస్తారు, దండలేసేస్తారు. ఏనాడు తల్లిదండ్రులకు ఒక డజన్ యాపిల్ కూడా తీసుకెళ్లరు, కానీ యాపిల్ దండలు వేసేస్తారు, పైనాపిల్ దండలు వేసేస్తారు, పెద్ద పెద్ద దండలు వేసేస్తారండి. ఏనాడు నీ తండ్రి పక్కన నీ ఫోటో దిగి చక్కగా ఫ్రేమ్ చేసుకో, కానీ బ్యానర్లు మాత్రం ఈ పేటలో ఉన్న కుర్రోళ్ళు ఈ కుర్రోళ్ళ నుంచి ఆ కుర్రోళ్ళు వరుసగా ఫోటోలు వేసుకుంటారు. ఎవరిని హీరో చేసుకుంటున్నారు ఈరోజు? వాళ్ళ నీ అభివృద్ధికి తోడ్పడింది, వారా నీ అభివృద్ధికి సహాయపడింది? నీకు సహాయపడింది, నీ అభివృద్ధికి తోడ్పడింది, నీ జీవితాన్ని ఉన్నతమైన స్థానంలో తీసుకెళ్ళడానికి నీ తండ్రి కష్టపడ్డాడు. నీ తండ్రిని నువ్వు రియల్ హీరోగా చేసుకోవాలి. దేవునికి స్తోత్రం. పక్షిరాజు పిల్లలంట my daddy is real hero అని వాళ్ళ డాడీ నిమిత్తం చాలా సంతోషం. చివరిగా చెప్పి ముగించేస్తాను. ఈ పక్షిరాజు ఇంత అద్భుతంగా ఆశీర్వాదకరంగా జీవిస్తూ ఉంటే ఈ పక్షిరాజుకు కూడా శత్రువు ఉంటుందంట. ఈ పక్షిరాజుకు శత్రువు ఉంటుంది. ఎవరు శత్రువు చెప్తారా? ఎవరండి చెప్పండి? పావురం కాదు, స్నేక్ కాదండి. పక్షిరాజును చూసి అసూయపడేది ఏంటో తెలుసా? కాకులు. ఏమండి కాకులు. మీరు గమనించండి, పక్షిరాజు ఒక ఉన్నతమైన స్థానం నుంచి కిందికి వచ్చి మళ్ళా పైకి ఎగిరే ప్రయత్నం చేస్తున్నప్పుడు కొన్ని కొన్ని సందర్భాల్లో కాకులు ఏం చేస్తుందో తెలుసా అండి? పక్షిరాజు మీద పడుతుంది. పడి పక్షిరాజును పొడిచే ప్రయత్నం చేస్తుంది, పక్షిరాజును గాయపరిచే ప్రయత్నం చేస్తుంది, పక్షిరాజును ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తుంది. నువ్వు అంత నాకన్నా అంత ఉన్నతంగా ఎదుగుతావా అని చెప్పేసి పక్షిరాజు మీద అమాంతంగా కాకి వాలి పక్షిరాజును ఇబ్బంది పెట్టి, పక్షిరాజును విసిగించి, పక్షిరాజును చాలా ఇరిటేట్గా చేస్తుందంట. పక్షిరాజు ఏం చేస్తుంది తెలుసా? నన్ను ఇంత ఇబ్బంది పెడతావా అని చెప్పేసి ఒక్కసారి దుమ్ము దులిపేసి ఆ కాకిని చంపేదండి. ఏం చేస్తుందంటే, కాకి నువ్వు నన్ను ఇంత ఇబ్బంది పెట్టినా, నా ఆశీర్వాదాన్ని చూసి నువ్వు ఇంత అసూయపడినా, నా ఆశీర్వాదాన్ని చూసి నువ్వు ఇంత కుళ్ళుకున్నా, నన్ను ఇప్పుడు ఇంత టార్చర్, నన్ను ఇంత ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నావు కదా, నా సమాధానం ఏంటో చూపిస్తాను చూడని చెప్పేసి ఆ కాకి తను ఎంత ఇబ్బంది పెట్టి పొడిచే ప్రయత్నం చేసినా పక్షిరాజు పై పైకి పై పైకి పై పైకి ఎగిరిపోతుందంట. అలా పై పైకి పై పైకి ఎగిరిపోయినప్పుడు ఈ పైన కాకింది కదా, అంత పైన స్థానం కాకి స్థానం కాదు, అమ్మో ఇంత పైకి నేను ఉండలేను, ఇంత పైకి ఎగరలేను అని చెప్పేసి అమాంతంగా పక్షిరాజును వదిలిపెట్టేసి కింద పడిపోతుంది. దేవునికి స్తోత్రం కలుగునుగా. ఈ ఆత్మీయ పాఠాన్ని దేవుడు మనకు నేర్పిస్తున్నాడు. దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. ఉన్నతమైన స్థానంలో తీసుకెళ్తూ ఉన్నప్పుడు కాకుల్లాంటి శత్రువులు మనకుంటారు. మనల్ని ఎప్పుడు కుళ్ళుకునేవారు ఉంటారు, ఎప్పుడు అసూయపడేవారు ఉంటారు, మనల్ని ఎప్పుడు ఇబ్బంది పెట్టాలా, మనల్ని ఎప్పుడు కిందికి దించేయాలని సకల ప్రయత్నం చేస్తూ ఉంటారు. అయితే వారికి మనం ఏం సమాధానం చెప్పాలో తెలుసా? ఏమీ సమాధానం చెప్పకూడదు. మనల్ని దేవుడు ఇంకా అంత్యంతగా అంత్యంతగా ఆశీర్వదించుకుంటూ వెళ్తున్నప్పుడు అమ్మో వీరిని మనం ఏం చేయలేమనేటటువంటి బుద్ధిని దేవుడు వారికి ఇస్తారంటాడు. దేవునికి స్తోత్రం. విమర్శించే వాళ్ళు విమర్శిస్తూనే ఉంటారు. ఈరోజు నేను కొటేషన్ రాశాను, విమర్శించేవాడు స్థాయి కింది స్థాయి, వాడు ఎప్పుడు కిందనే ఉంటాడు. విమర్శింపబడేవాడు ఉన్నతమైన స్థానంలో ఉంటాడు. విమర్శించేవాడు కింది స్థానంలో ఉంటాడు. విమర్శింపబడేవాడు ఎప్పుడు కూడా పై స్థానంలో ఉంటాడు. ఎవరి స్థానం వారిదే. వారితో మనము పోటీ పడ్డానికి కానీ, వారితో మనము రాజీ పడ్డానికి కానీ అవసరం లేదండి. దేవుడు మనల్ని ఆశీర్వదించాడా, మనల్ని అభివృద్ధి గుండా తీసుకొని వెళ్తున్నప్పుడు వారే తెలుసుకునేటట్లుగా చేస్తారు. కాకులు ఎంత ఇబ్బంది పెట్టినా పక్షిరాజు ఏం మాట్లాడదంట, ఇంకా పైకి ఎగరగలుగుతుందంట. అమ్మో ఈ పక్షిరాజుతో పెట్టుకోలేమని కాకి వదిలిపెట్టేస్తుంది. అలాంటి అద్భుతమైన ఆత్మీయ పాఠాన్ని దేవుడు మనకు నేర్పిస్తున్నాడు. మన జీవితంలో, ఈ ఆధ్యాత్మిక జీవితంలో మనల్ని గిట్టని వారు ఉంటారు, అసూయపరులు ఉంటారు, మనల్ని వేధించేవారు ఉంటారు, మనకి శత్రువులుగా చుట్టూ ఉన్నవారు చాలామంది ఉంటారు. వారు ఎన్ని ప్రయత్నాలు చేసినా మనం మన జీవితాన్ని ప్రార్థనలో, వాక్య ధ్యానంలో ఉండి ప్రభులో ముందుకు సాగిపోతే ఏ ప్రయత్నాలు కూడా మనకి పని చేయడానికి వీల్లేదు. దేవుడు అంటున్నాడు, ఏ తెగులు నీ గుడారము సమీపించదు, నాశనకరమైన తెగులు నేను రక్షిస్తాను, నీకు విరోధంగా రూపింపబడిన ఏ ఆయుధము వర్ధిల్లదని దేవుడు చెప్పిన ప్రకారం ఎవరు ఎన్ని అనుకున్నా సరే దేవుడు మనల్ని ఆశీర్వదించుకుంటూనే వెళ్తాడు. దేవునికి స్తోత్రం. ఈరోజు మనం పక్షిరాజు గురించి అద్భుతమైన ఆత్మీయ పాఠాలు మనం నేర్చుకున్నాం. మొదటిగా నేను చెప్పాను, ఇంత అద్భుతమైన ఆత్మీయ పాఠాలు నేర్చుకున్నప్పుడు పక్షిరాజే గొప్ప పాస్టర్ గారు అనమాకండి. నేనేం చెప్తున్నాను? పక్షిరాజు కంటే విలువైన వారు మీరు. దేవునికి స్తోత్రం. పక్షిరాజు కోసం ప్రాణం పెట్టలేదు, పక్షి నీ కోసం నా కోసం దేవుడు ప్రాణం పెట్టి. వాటిని గురించి ప్రారంభంలో యోబు గ్రంథం గురించి మనం ధ్యానించాం కదా, ఆ మాటను చదువుకున్నాం కదా. పక్షులను చూడడి, అవి మీకు తెలియచేయనని పరిశుద్ధ గ్రంథంలో చెప్పిన ప్రకారం వాటిని చూసి మనం ఆత్మీయ పాఠాలు నేర్చుకొని మరింత ఉన్నతమైన స్థానానికి మనం వెళ్ళాలి. దేవుడి వాక్యమును దీవించి ఆశీర్వదించును గాక. చిన్న ప్రార్థన. ప్రేమగల తండ్రి, దయగల యేసయ్య, మీకు వందనాలు. పక్షిరాజుని గురించి అద్భుతమైన ఆత్మీయ పాఠాలు ఈరోజు మా అందరికీ నేర్పించినందుకు వందనాలు చెల్లిస్తున్నా. పక్షిరాజు వలె మేము కూడా నైనా ప్రవ్వా రెక్కలు చాపి పై పైకి ఎగరాలని అయ్యా నీ వాగ్దానం యెషయా గ్రంథంలో 40 అధ్యాయంలో మీరు సెలవిచ్చిన ప్రకారం ఆ విధంగా పై పైకి ఎదగాలి, ఎగరాలి, ఆశీర్వాదకరంగా ఉండాలని ఆశిస్తున్నారు. మరి పక్షిరాజు ఎలాంటి పరిస్థితులు గుండా వెళ్ళిందో అలా మేము వెళ్తున్నప్పుడు నైనా మా జీవితం బండ మీద, క్రీస్తు అనే బండ మీద కట్టబడి అయ్యా మేము ఫలించుటకు సహాయం చేయండి. అయ్యా ఈ వాక్యాలు నాయన ప్రతి హృదయాల్లో నాటబడి ఫలించుటకు సహాయం చేయండి. ఈ 10వ ఉపవాస కూడికలో మొదటి సెషన్లో మొదటి వర్తమానం ద్వారా మీరు మా అందరితో మాట్లాడినందుకు వందనాలు. తర్వాత వర్తమానము నాయన విలువైన వర్తమానము అమ్మ ద్వారా మీరు మాకు అందించబోతున్నందుకు స్తోత్రాలు తెలియజేస్తూ ఈ మాటలు నాయన ప్రతి ఒక్కరు హృదయాలు నాటబడి ఫలించుటకు సహాయం చేయమని యేసయ్య నామములో ప్రార్థన వేడుకుంటున్నాము తండ్రి.